Audio Jungle.
పెద్దలు అందరికీ మీరు నెంబర్లు పెట్టి అందరికీ ఫోన్ చేయండి. ఏం జరిగింది ఇదేమో వదిలేరు, ఆహం దెబ్బతింటారు కదా, మన మీద ఏదో ఒకటి ఎఫెక్ట్ ఉంది దానికి సిద్ధంగా ఉంది.
మీలో ఐక్యత ధైర్యం ముందుకు రాకపోతే లీడర్స్ అనేది కేవలం వస్తారు, సపోర్ట్ చేస్తారు, ఆపద వచ్చినప్పుడు వస్తారు. కానీ వాళ్ళు ఒకరు ఇంతమందిలో ఒకరు వచ్చినా వీళ్ళందరూ ఉన్నారనుకుని ధైర్యంగా మీరు ముందుకు వస్తేనే ఈ ప్రాబ్లం తీరుతుంది. ఇప్పుడు అమ్మాయి ఒక్కరితో లేకపోయినా ఆ అమ్మాయి రికార్డు మీరు మరొక మీ తొమ్మిదో సంవత్సరం కావాలని మీకు శాశ్వతంగా ఉన్నట్టే. మీకు ఇచ్చాక యాభై కూడా అవ్వలేదు కదా, ఎనభై నుంచి ఇప్పుడు ఏమైంది, ముప్పై అయింది.
ముప్పై అయిందండి.
అంటే వీళ్ళందరూ అప్పుడు వీళ్ళు అయిపోతారు, వీళ్ళ తర్వాత వాళ్ళు వచ్చేస్తారు,
అదొకటి ఆ చట్టంలో వంశపారంపర్యంగా కూడా అనుభవించాలని
మీరు చేసుకోవచ్చు.
పారంపర్యంగా చేసుకోవచ్చు. అన్యాక్రాంతం చేయడానికి లేదు కదా.
రిటర్న్ ల్యాండ్కి ఏదైతే ఉంటుందో దీనికి అదే వస్తుంది అంటున్నారు కాబట్టి వీళ్ళు చెప్పారు కథంతా.
అంతే. ఉమ్.
మేము చెప్తారు అబ్బాయి మీరు మాట్లాడాలంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు రాసి ఇచ్చారు రిపోర్ట్. అంటే అధికారులకు అనుకూలంగా తీసుకున్నారు.
లేదు అంటే దారికి ఆటంకం కలిగించకూడదనే పాయింట్ ఉంది అందులో. కానీ రోడ్డుకి ఎటువంటి ఆటంకం కలిగించట్లేదు కదా వీళ్ళు. ఆ? పాకలు వేయకూడదు. ఆ?
వీళ్ళు వేయకూడదు, వాస్తవానికి వీళ్ళు వేయకూడదు, వాళ్ళు వేసారు.
ఆ, ఆ,
వీళ్ళకి ట్రాక్టర్ పోవడానికి ఇక్కడ ఇన్ని చెట్లతో పెద్ద లోడ్తో ట్రాక్టర్ వెళ్ళిపోవచ్చు.
ఓ పాక తీస్తే ట్రాక్టర్ వెళ్ళిపోద్ది.
ఆ,
వాళ్ళు పాక లేకపోతే ఇక్కడ వెళ్ళిపోవచ్చు.
ఉమ్,
పాకేసింది ఎవరు, చెప్పింది ఎవరు?
అదే మనం అడుగుదాం.
ఈ బాధితురాలు.
ఉమ్, అదే.
ఈ రెండు తప్ప ఏమి లేవు.
ఉమ్,
బాధితుడికి ఇచ్చిన పొలాల్లో అగ్రకులం వాడు వచ్చి నా భూమి కాదని మొక్కలు వేసుకోవడం నేరం ఫస్ట్.
ఉమ్, అవును.
అది వేస్తూ మిగతా మొక్కల్ని కూడా నాయే అని చెప్పేసి బయటికి ఏంటి వెళ్తాడంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక చేలోకి దారి వెళ్ళడానికి అడ్డు పెడితే ఎలాగ అట్రాసిటీ వస్తుందో, వాడి నోటి మాట అయినా కంటి చూపు చూసినా మన కాయ తీసుకునే పోయినా మనకిచ్చిన ప్రభుత్వ అధికారులు వాడి మీద ఆ యాక్షన్ ఉండాల్సిందే.
ఉమ్, ఉమ్, అంతేండి. ఆ, ఉండాలి.
ఆ విధంగా కంప్లైంట్ తయారు చేసి ముందు కంప్లైంట్ పెట్టు. కంప్లైంట్ అమ్మాయితో అమ్మాయితో తల్లితో సాధన చేసి సాక్షులు వీళ్ళు.
అంతే.
అయితే ఇప్పుడు జ్యోతి గారి తండ్రి గారి పేరునిచ్చినటువంటి పట్టా మీదుగా మనం ఇప్పుడు కొబ్బరి చెట్లు తీసుకోవడానికి వచ్చాం వచ్చాం వచ్చేటప్పటికి కల్లూరు బాస్ కల్లూరు భద్రం గారు వారి తండ్రి తండ్రి విశ్వనాథం గారు మన చెట్లు తీసుకోకుండా అభ్యంతరం పెడుతున్నారు. కానీ అభ్య అభ్యంతరం పెట్టేటువంటి హక్కు లేదు. అభ్యంతరం పెడుతున్నారు కాబట్టి మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ మనకి అభ్యంతరం కట్టారు కాబట్టి. రెండు, ఇంకొక ఆమె ఎవరో ఉన్నారు, వారు వారు ఏదో రెండు చెట్లు తీసేయండి అని చెప్పేసి అన్నారు. ఎవరు బయట వ్యక్తులు. మన చెట్లు తీసేయమనే హక్కు వాళ్ళకి లేదు. దీంట్లో మన కొబ్బరి చెట్లు వేసుకో చచ్చిపోయిన చెట్లు వేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ చెట్లు వేసుకోని ఒకట్లేదు. ఈ నా ఎనిమిది కుటుంబాల్లో ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా పెద్దలందరూ కూడా రాస్తారు. ఇది పట్టుకుని మనం పోలీసు ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఫస్ట్ జరగాల్సినటువంటి.
ఒకటి వాళ్ళ అమ్మగారు వచ్చారు. భర్త భర్త గారి పేరు మీద ఇచ్చినటువంటి కొబ్బరి చెట్లు వేసుకున్నాయి తీసుకుని.
వీళ్ళందరూ మేము
కంప్లైంట్ ముందు కంప్లైంట్ తయారు చేసి కంప్లైంట్ తయారు చేసి సంతకాలు చేయించండి.
చేసి స్టేషన్లో పడేద్దాం.
మనం ఇచ్చే వాయిస్ ఎలాగిస్తాం, మనం వాయిస్ కామనే. అప్పుడు కంప్లైంట్ తయారు చేయండి.
శ్రీనివాస్ ఓ పని చేద్దాం, ఇక్కడ ఇంతకుముందు చెట్టు పట్ట పథకానికి పథకానికి.
ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగా ఎంఆర్పీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుడిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో దిగుమర్తి రాజారావు మరియు ఒక యనమండగిరి కుటుంబాలకి మాల సోదరులు కూడా కలిపి ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో చెట్టు పట్టా పథకం మొక్కలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి అరవై మొక్కలు చొప్పున. అందులో మొట్టమొదటిగా రాజారావు అనే వ్యక్తికి సంబంధించిన అరవై మొక్కల్లో నలభై మొక్కలు మావేనని కల్లూరు వారి కుటుంబం వీళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళ కాయలు తీసుకునేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ దాంట్లో పాకలు వాళ్ళు అడ్డేసుకుని ఆక్రమించి పాకలు వేసిందే కాకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసి మరి వీళ్ళు వేసుకున్న మొక్కలు ఎన్ని మొక్కలు పీకించేశారంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా కలవడం జరిగింది. కనుక చెట్టు పట్ట పథకం ఇచ్చిన భూమిని మీరు కబ్జా చేసే పరిస్థితి చేస్తే వాళ్ళ మొక్కలు ఇవ్వకుండా కాయలు తీసుకోకుండా అడ్డు పెడతాం, మీకు వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మేము త్వరలో కలెక్టర్ గారిని కలవబోతున్నాం. అయ్యా లోకల్ ఎమ్మెల్యే గారికి మా వినతి, మీరు శాసనసభ్యులుగా మీ గవర్నమెంట్ ఆనాడు ఇచ్చిన గవర్నమెంట్ మీరు గౌరవించగలిగితే ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, ఇరిగేషన్ మంత్రి రామ్మోహన్ రావు గారు కూడా దృష్టికి తీసుకెళ్తాం. కనుక ఈరోజు వీళ్ళకి మొక్కలకి కాయలు తీసుకోకుండా అడ్డు పెడుతున్న కల్లూరు వారి కుటుంబం మీద తగిన చర్యలు తీసుకోవాలి. లోకల్ కుల పెద్దలు కాపులు కూడా మీరు ఆనాడు నుంచి ఈనాడు ఏ రోజు మిమ్మల్ని అడ్డు పెట్టలేదు ఈ ఎస్సీలు. మరి వీళ్ళకు జరిగే జీవనాధారం ఇది. ఈ మొక్కలు లేకపోతే వీరి ఉద్యోగం లేదు, వీళ్ళకి నిరుద్యోగులు, వ్యవసాయ కూలీలు. మరి ఈ మొక్కల మీద తొంభై తొమ్మిది సంవత్సరం మీరు బతకండి అని పైకి మీ అంశవారి పరంగా వాళ్ళందరూ అనిపించాలి. మరి ఏలో బతుకుంటుండగా ముప్పై ఏళ్ళకే మీరు ఈ మొక్కలు పీకేసి చేస్తున్నారంటే మరి ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు దృష్టి తొందరగా తీసుకెళ్తాం. వీరికి సరైన పరిష్కారం చేయకపోతే మరో యుద్ధానికి సిద్ధం, ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. లోకల్ నాయకులు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాం. దీనికి ప్రజా సంఘాలన్నీ ఎంఆర్పీఎస్ అన్ని కుల సంఘాలు కూడా యుద్ధానికి చేత సిద్ధంగా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈ ఆధారు లేకపోతే మేము ఎలా బతకాలండి? పిల్లోడు చూస్తే తింగరోడు. మరి మేము వీటి మీద బతుకుతున్నామండి. ఈ లాగి శుభ్రంగా లాగేశారండి. ఎలా బతకమండి మేము? న్యాయం చేయాలండి మీ అందరూ.
మాట్లాడతారు.
నా పేరు గాలింపు నాగమణి అండి. మాకైతే కాక మేము దరిద్రుల గురించి మాకు ఊర్లో నాయకులు ఇచ్చారండి, బేపనాయన గారు ఇచ్చారండి. ఇస్తే మమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నారండి. ఇచ్చిన కాడి నుంచి కూడా చాలా బాధలు పడుతున్నామండి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి. మేము మొన్న వేసుకున్నామండి మొక్కలు వేసుకుంటే మాకు మొక్కలు తేముంటాకి లేదని పాకలు వాళ్ళు కాపులండి ఎక్కువగా గొడవ చేసేస్తున్నారండి. మేము అయినా క్రైన్ వచ్చిందండి, క్రైన్ వస్తే ఇక్కడ తీసేస్తారని మాకు తెలిసిందండి. మేము పల్లెలోకి వెళ్తేనే అప్పుడు వచ్చి కాకు వచ్చింది. మేము అడ్డు పెడితే అప్పుడు మానేశారండి మా మొక్కల దగ్గర. మా గురించి మీరు అందరూ సాయం చేయాలని అడుగుతున్నామండి. మాకు మీకు ఎన్నో వందనాలండి. మేము మేము దరిద్రులం కాబట్టి మీరు అందరూ సాయం చేయమని అడుగుతున్నామండి. మీరు ఎలాగా చేసినా మీ నాయకులు మీరు అందరూ కూడా చేయాలని నేను అడుగుతున్నానండి. మాకైతే మరి మేము మేము తొమ్మండుగురు కూడా నుంచి చాలా బాధలు పడుతున్నామండి. అప్పుడు మూడు నెలల పైనుంచే బాధపడుతున్నామండి మేము. ఈ మూడు నెలల నుంచి కూడా మాకు ఏ సమాధానం లేదండి అసలు. చాలా యాతన పడుతున్నామండి మేము. బోల్ డబ్బులు ఖర్చు అవుతున్నాయి కానీ పది దిక్కు తిరుగుతున్నామండి. కలెక్టర్ ఆఫీసు తిరుగుతున్నామండి. నాలుగైదు సార్లు తిరిగాము, ఏది లేదండి. ఇక్కడ లాక్కడికి వెళ్ళామండి, లాక్కడ కూడా లేదండి మాకు అసలు ఏది కూడా లేదు. అలాగే తిరుగుతున్నామండి మేము తొమ్మండిగిరి కూడా చాలా యాతన అయిపోతుందండి మాకు ఎక్కువగానే. రోజు తిరుగుతూ సరిపోతుందండి. అక్కడికి రమ్మంటున్నారు, ఇక్కడికి రమ్మంటున్నారు, కానీ ఏం చేస్తలేదండి. ఊళ్ళో నాయకులు కూడా బాగా పచ్చంగా లేరండి. మీరు రెండు మొక్కలు తీయలేదు కాబట్టి మీ మొక్కలు తీసేసారని అక్కడ మాట్లాడుతున్నారండి. ఎవరు మట్టుగారే మేము మామూలుగా ప్రెసిడెంట్ గారి ఇంటికి కూడా వెళ్ళామండి. మొత్తానికి ఆయన కూడా అలాగన్నారండి. ఫ్యామిలీ ఇంటికి వెళ్ళామండి, రెండు మొక్కలు తీయాలని ఆరు అన్నారండి. ఎక్కడికక్కడికి అలా చెప్తున్నారండి. మాకు మాకు ఎవరు కూడా న్యాయం చేస్తలేదండి ఊళ్ళోని. అందు గురించి మిమ్మల్ని న్యాయం చేయమని మిమ్మల్ని మాది కృష్ణ గారితో మేము వచ్చామండి. వచ్చి అక్కడ కలిసామండి అమలాపురాన్ని. ఇంకా అప్పటి నుంచి కూడా అలాగే తిరుగుతూనే ఉన్నామండి. మీరు అందరూ వచ్చారండి, అది కాబట్టి సాయం చేస్తారని నేను అడుగుతున్నానండి.
పండుగ
ఓకే మేడం, చెప్పండి.
ముందుకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామంలో ఎనిమిది దళిత కుటుంబాలకు చెట్టు పట్టా కింద భూ భూమి చెట్లు కేటాయించడం జరిగింది. గవర్నమెంట్ పట్టాలు కూడా ఇచ్చింది. అయితే అప్పటి నుంచి కూడా వీళ్ళు ఆ మొక్కల మీద ఆధారపడి బతుకుతున్నారు. అలాగే ఇవి ఈ భూములు ఎవరికి ఇస్తారంటే బాగా నిరుపేదలు, కూలి పని చేసుకునే వ్యవసాయ కూలీలకి, నిరుపేదలకి, వాళ్ళ అట్టడుగు వర్గాలకి ఇది ఇది పట్టా రూపంలో ప్రభుత్వం అప్పట్లో ఎనభై ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ప్రారంభించింది.
అట్టడుగు వర్గాలకి.
అయితే ఈ పథకమే లేదని చెప్పేసి ఎంఆర్ఓ గారు ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా అమలు జరుగుతూ ఉంది. అయితే ఇది రీసెంట్గా దిగుమర్తి రాజారావు గారు కొబ్బరి చెట్లు నలభై చెట్లు పదిహేను సంవత్సరాలుగా కల్లూరు ఫ్యామిలీ ఆధ్వర్యంలో వాళ్ళు అక్రమంగా కొబ్బరికాయలు తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా పసల కొండమ్మ అనే ఆవిడ అక్టోబర్ నెలలో నలభై కొబ్బరి మొక్కలు వేసుకున్నారు. నలభై మొక్కలు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్రేన్తో వచ్చి తొలగించడం జరిగింది. ఆవిడికి దాదాపు లక్ష రూపాయలు నష్టం వచ్చింది. అయితే దళితులు అనేవాళ్ళు ఏదైనా భూమి కానీ, వాళ్ళు తీసుకునే కొబ్బరి చెట్లు కానీ, అంతేకాకుండా వాళ్ళ భూమిలోకి అన్యాయంగా వచ్చి ఇతర కులాలు ఎవరైనా సరే దాడి చేసిన, చెట్లు కొబ్బరికాయలు తీయించుకోకపోయినా, అన్యాక్రాంతం చేసిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మరియు two two thousand fifteen and sixteen amended amended act కూడా ఉంది. అయితే బలమైన చట్టం ఇది. కాబట్టి ఈ చట్టం కింద వాళ్ళు శిక్షార్హులు అవుతారు. తప్పనిసరిగా వీళ్ళు బాధితుల్ని వాళ్ళు ఇంచుమించు పదిహేను పదహారు సంవత్సరాలుగా వేధించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ చట్టం కింద వాళ్ళ మీద కేసు నమోదు చేయిస్తాము. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ గారు న్యాయ విచారణ జరిపించి దళితులకి ఈ భూములు ఈ ఏ అయితే చెట్టు పట్టా కింద ఇచ్చారో అవన్నీ కూడా విచారణ చేసి దళిత కుటుంబాలకి ఆ చెట్లు ఆ చెట్టు పట్టా కింద ఇచ్చిన ఆ చెట్లు అలాగే భూమిని అప్పగించేలా చర్యలు తీసుకుంటారని నేను డిమాండ్ చేస్తున్నాను.